ఇక్కడ కనిపిస్తున్న viral వీడియోలో మరణించిన వ్యక్తిని పారదర్శక సమాధుల్లో ఖననం చేయడం కనిపిస్తోంది. అక్కడి కుటుంబాలు తమ ప్రియమైన వారు అస్థి పంజరాలుగా మారడాన్ని చూస్తూ ఉన్నారు. నెట్టింట viral అవుతున్న ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా వెన్నులో వణుకు పుట్టాల్సిందే. viral వీడియోలో చుట్టూ పారదర్శక శ్మశాన వాటికలు కనిపిస్తూ ఉన్నాయి. అవి ఖననం చేయబడిన మానవుల అస్థిపంజరాలను చూపిస్తూ ఉన్నాయి. ఈ పారదర్శక సమాధుల్లో ఒకే చోట ఇద్దరు వ్యక్తులను కూడా పూడ్చిపెట్టడం కనిపిస్తూ ఉంది. అంటే భార్యాభర్తలు కలిసి మరణిస్తే వారిని కలిసి ఖననం చేస్తారు. నివేదికల ప్రకారం ఈ ఆచారం చైనాలోని ఒక మారుమూల గ్రామంలో జరుగుతుందని తెలిసింది. ఇది శతాబ్దాలుగా అమలులో ఉన్న సాంప్రదాయ ఆచారం. ఇలా గాజు బాక్సుల లాంటి సమాధుల్లో తమ వారిని ఖననం చేయడం వారికి ఇచ్చే గొప్ప గౌరవంగా పరిగణిస్తారు. అనేక ఆసియా దేశాల్లో ప్రజలు మరణం తర్వాత మృతదేహాలను ఒక ప్రత్యేక గదిలో ఉంచి ఆచారాలు సంప్రదాయాలను నిర్వహిస్తారు. ఇప్పుడు ఈ వీడియో viral గా మారడంతో ఇలాంటి ఆచారంపై ప్రజలు భిన్నాభిప్రాయాలు తెలియజేస్తూ ఉన్నారు. ఈ వీడియో చూసిన తర్వాత చాలా మంది భయపడ్డారు. చాలా మంది కమెంట్ల రూపంలో తమ భయాన్ని వ్యక్తం చేశారు. షాకింగ్ ఎమోజీలను పోస్ట్ చేశారు. అలాంటి దృశ్యాలను చూడవలసిన అవసరం నాకు లేదు అని ఒకరు రాయగా, తమ ప్రియమైన వారు ఇలా అస్థి పంజరాలుగా మారడాన్ని చూడాలని ఎవరూ అనుకోరు అంటూ మరికొందరు పేర్కొన్నారు.